రామాటు వీధి, సంతాన బాలగోపాలం.
ఉదయం కృష్ణ మందిరం కృష్ణ మందిరం జరిగింది. ఒక దొంగ దానికి దాంట్లో ప్రవేశించి గర్భగుడి తలుపుల్ని తీసి తెలిపారు. కార్పొరేటర్ జి శ్రీనివాసరావు గారి యొక్క సూచనలతో ఈ మా విజ్ఞప్తి ఏంటంటే, ప్రార్థనా మందిరాలు ఏవైతే ఉన్నాయో అన్ని ప్రార్థనా దేవాలయాలు, చర్చిలు, మసీదులు అన్ని చోట్ల కూడా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకుంటే దానివల్ల మన కేసులు టెక్ కేసు యొక్క టెక్నాలజీ ద్వారా కేసులను సాధించడానికి, ఛేదించడానికి త్వరగా సాధ్యపడిద్దని ప్రజలందరినీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున సంతపేట ఇన్స్పెక్టర్ నేను ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ కేసు ఛేదనలో మాకు సహకరించిన మీడియా వారికి, అలాగే టెంపుల్ యొక్క యాజమాన్యానికి అందరికీ మా ధన్యవాదాలు.
ఎక్కడ వాళ్ళు సార్ వీళ్ళు? వీళ్ళపైన ఏమైనా పాత కేసులు ఏమైనా ఉన్నాయా?
దీంట్లో ఓ వెంకయ్య అనే అతనికి గతంలో కూడా రెండు కేసులు ఉన్నాయి. చీరాల రైల్వే ఒకటి, అట్లాగే ఒంగోలు రైల్వే కేసుల్లో కూడా ఇతను ముద్దాయి, గతంలో ముద్దాయి. ఇతను వేగబాండు, ఇతన్ని నార్త్ కొడవలూరు మండలం, కొడవలూరు మండలం ఇతనిది. ఇతను వేగబాండు, తిరుగుతూ ఉంటాడు, కాగితాలు ఏరుకుంటా తిరుగుతూ ఉంటాడు, కాగితాలు ఏరుకుంటా ఎక్కడైనా ఏదన్నా ఇలాంటి థెఫ్ట్లు చేస్తూ ఉంటాడు. అలాగే ఇతని వద్ద వేరే అతను కూడా దీన్ని కొనటం జరిగింది. అతను ప్రోత్సహిస్తున్నందుకు అతని ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
కొన్న అతను ఎవరు సార్?
షఫీ అని అరుణాథపురంలో ఉంటుంది, అతనికి ఇనప సామాను అంగడి ఉంటుంది. వీళ్ళంతా కలిసే చేస్తూ ఉంటారు కాబట్టి అతన్ని కూడా ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీరందరినీ న్యాయస్థానం ముందు హాజరుపరిచి న్యాయ న్యాయమూర్తి యొక్క దాన్ని రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
ఎంత అమ్మారు సార్?
అతను పన్నెండు పన్నెండు వందలకే అమ్మటం జరిగింది. దాన్ని రికవరీ చేయటం సుమారు లక్ష రూపాయలు.
ఈ విగ్రహం కాస్ట్ ఎంత ఉంటుంది?
పంచలో విగ్రహం సుమారు, ఈ పాత విగ్రహం పది సంవత్సరాల పైగా కొనటం జరిగింది. ఇప్పుడున్న దాని ఖరీదు సుమారు లక్ష రూపాయలు,
లక్ష రూపాయలు పన్నెండు వేలు కన్నా పన్నెండు వేలు కన్నా.
పన్నెండు వందలు.
Okay sir.
Okay sir, thank you.